My name is Chandana.
My name is Rosie.
Okay, ట్రూ గా లవ్ చేసిన పర్సన్ ఎందుకు మోసపోతాడు?
అంటే
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
మనకి ఇష్టం లేకపోతే వాళ్ళని మనం ఇన్సల్ట్ చేసాం కదా, అట్లానే ఆయన మోసపోతాడు.
అవునా, నిజమా?
మీ దగ్గర రీజనే లేదా అసలు?
No comments.
ఓకే, నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, ఏంటి? ఫిషా? తేలుతుంది అది, ఫిష్ లోపల ములుగుతుంది కానీ.
ఫ్లాగా? ఫ్లాగా? ఫ్లాగ్ కూడా కాదు.
చెప్పకుండా పోతుంది, నీటిలో తేలుతుంది కానీ, నీటిలో తేలుతుంది కానీ, నీటిలో తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు.
Water, water, water.
వాటరా? వాటర్ పైన తేలుతుంది, వాటర్ ఎలా అవుతుంది? వాటర్ పైన తేలుతుంది, వాటర్ ఎలా అవుతుంది?
రాయి, రాయి.
రాయి పోతుందా?
అంటే అది
రాయి నీటిలో తేలదు కదా, ఒకవేళ వేసినా మునిగిపోద్ది కదా, పైన తేలుతుంది, ఏంటది?
ఏమో.
తెలీదా? ఆన్సర్ ఏంటంటే బెలూన్. ఆన్సర్ ఏంటంటే బెలూన్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మన సినిమాకి వెళ్తే అది మనతోనే వస్తుంది, టికెట్ కూడా తీసుకుంటుంది, కానీ లోపలికి రాలేదు, ఏంటది?
బ్యాగ్, బ్యాగ్.
బ్యాగ్. బ్యాగ్ ఎందుకు తీసుకుని వెళ్తాను? అంటే కాలేజ్ బంక్ కొట్టి బ్యాగ్ వెళ్ళిపోతావనా?
టికెట్ కూడా తీసుకుంటుందా మనతోటి?
తీసుకుంటుంది, తీసుకుంటుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కానీ లోపలికి మాత్రం రాదు, హాల్లోకి.
ఫోన్ అంటుంది, ఫోన్ అంటుంది.
ఫోన్ తీసుకెళ్తావు కదమ్మా లోపలికి వెళ్ళి. No idea. Okay, answer చెప్పానా? షాడో వెహికల్ మనతో వస్తుంది, లోపలికి వెళ్ళాక షాడో మనకు కనబడుతుంది కదా, టికెట్ మనతో పాటు తీసుకుంటుంది కదా. ఓకే, thank you మా.